రాజకీయ ముఖ చిత్రాలనే మార్చేస్తున్న prashant kishor ఎవరు? టీడీపీకి నాడు బందిపోటు, నేడు ఆపద్బాంధవుడు ఎలా అయ్యాడు? Prashant kishor ఏపీ రాజకీయాల్లో చాలా గ్యాప్ తర్వాత మళ్లీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారారు. చెయ్యి తిరిగిన రాజకీయ వ్యూహకర్తగా పేరున్న prashant kishor ఈసారి మాత్రం గ్రే షేడ్స్ లో కనిపిస్తున్నారు. మొన్నటిదాకా రాజకీయంలో అఖండ విజయాలకు దారి చూపేది ఆయనే. ఇప్పుడు ఆయనకు అంత సీనుందా అనే అనుమానపు నీడలు దీనికి కారణం. ఆయన తరచూ తీసుకునే యూటర్న్ లేనా లేక మరొకటిదైనా ఉందా? రాజకీయ వ్యూహకర్తగా విక్టరీ సింబల్ కి మారుపేరుగా Prashant Kishor the ఓ చరిత్ర అనే చెప్పాలి. మేరే పాస్ పీకే హై అంటూ రాజకీయ పార్టీలన్నీ ఒకప్పుడు రొమ్ములు విరుచుకొని తిరిగాయంటే ఆయన స్థాయి ఏంటో అర్థం చేసుకోవచ్చు. చిన్న గ్యాప్ తీసుకున్న పీకే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ తన మార్క్ ని చూపించబోతున్నాడా? రాజకీయాల్లో హీరోల్ని జీరోలుగా మార్చాలన్నా, జీరోల్ని హీరోలుగా చూపాలన్నా ఆయన తర్వాత ఎవరైనా. కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్ అనే ఓ సినిమా డైలాగ్ గా ఆయన ఇచ్చే ఎలివేషన్ సీన్లు, సోషల్ మీడియాను బలంగా వాడుకోవడం, సమయానికి తగు పాచికలు వేసి ప్రతిపక్షంలోంచి పవర్లోకి వచ్చే మార్గాన్ని సులభతరం చేయడంలో ఆయనకు ఆయనే సాటి. సంప్రదాయ రాజకీయాలకు కార్పొరేట్ రంగులద్ది Political Strategist అనే కొత్త ప్రొఫెషన్ ని సృష్టించుకొని చెలరేగిపోయిన శాల్తీ prashant kishor. జాతీయ స్థాయిలో బీజేపీకి పనిచేసి 2014లో మోదీని ప్రధాని పీఠంపై కూర్చోబెట్టిన క్రెడిట్ prashant kishor బ్రాండ్ వాల్యూని అమాంతం పెంచేసిందనే చెప్పాలి. తర్వాత బెంగాల్లో అదే బీజేపీకి వ్యతిరేకంగా మారి తృణమూల్ కాంగ్రెస్ కి బ్యాక్డోర్ పాలిటిక్స్ షురూ చేసి మమతా బెనర్జీని కుర్చీని పదిలం చేసిన ఘనత కూడా Prashant Kishor దే అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ కి, తమిళనాడులో డిఎంకే చీఫ్ స్టాలిన్ కి సైతం పీకే ఫార్ములా గట్టిగానే వర్కౌట్ అయింది. Prashant Kishor ది మొత్తం 12 రాష్ట్రాలకు పనిచేసిన అపారమైన అనుభవం. తెలుగు రాష్ట్రాల్లో కూడా prashant kishor ముద్ర గట్టిగానే పడింది. 6 ఏళ్ల కిందట వైసీపీ ప్లీనరీలో అమరావతి వేదికగా prashant kishor ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి పరిచయం చేశారు. అప్పటి విపక్ష నేత జగన్ రావాలి జగన్ కావాలి జగన్ అనే థీమ్ స్లోగన్తో జగన్ కటౌట్ సైజుల్ని పెంచి తనదైన వ్యూహాలతో బ్లాక్ బాస్టర్ విక్టరీని అందించిన పీకే ఏపీలో హాట్ క్యారెక్టర్ గా మారిపోయారు. తమ పార్టీ ఓటమికి ప్రధాన కారణం అతడేనంటూ ప్రతిపక్ష తెలుగుదేశం కారాలు మిరియాలు నూరింది. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఓడినందుకు వ్యూహాలు రచించిన prashant kishor ఇప్పుడు మళ్లీ చంద్రబాబుతో ములాఖాత్ తాజా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. చంద్రబాబు అయినా prashant kishor అయినా ఇంత పెద్ద యూటర్న్ తీసుకుంటారని ఎవ్వరూ అనుకోలేదు. అందుకే పీకే రీఎంట్రీ వార్త ఏపీలో రెండు ప్రధాన రాజకీయ శిబిరాలకు షాకిచ్చింది. గతంలో తిరుమలేశుడి నుంచి పింక్ డైమండ్ చంద్రబాబే దొంగిలించారని ఆరోపించడం, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో జరిగిన కోడికత్తి ఎపిసోడ్ లో బాబును దోషిగా చూపడం, ఐపీఎస్ల బదిలీల కుంభకోణాన్ని ఎక్స్పోజ్ చేయడం, ఇవన్నీ జగన్ కి prashant kishor ఇచ్చిన ఐడియాలేనని టీడీపీ గట్టిగా నమ్మింది. అందుకే పీకేని నిన్నటి దాకా శత్రువుగానే చూసింది తెలుగుదేశం క్యాడర్. నాడు బందిపోటు, నేడు ఆపద్బాంధవుడు ఎలా అయ్యాడు అంటూ వైసీపీ వర్గులే కాదు విశ్లేషకులు, మధ్యవాదులు సైతం విమర్శలు అందుకున్నారు. రాజకీయ పరంగా ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబుకు మరో సలహాదారుడు అవసరమా అనే ఎద్దేవాలు కూడా వినిపిస్తున్నాయి. నిజానికి జగన్ని గెలిపించిన తర్వాత ప్రశాంత్ జర్నీ చాలా మలుపులు తిరిగింది. వ్యూహకర్త వృత్తిలో ఇకపై కొనసాగను అంటూ 2021లో మేలో రిటైర్మెంట్ ప్రకటించారు. తన ఐప్యాక్ సంస్థను కొలీగ్ రిషిరాజ్ సింగ్ చేతికిచ్చి ఐప్యాక్ డైరెక్టర్ పోస్ట్ నుంచి కూడా తప్పుకున్నారు. కింగ్ మేకర్ని కాదు, నేనే కింగుని ఎందుకు కాకూడదు అంటూ క్రియాశీల రాజకీయాల్లో దూరిపోయారు. సొంత రాష్ట్రం బీహార్కెళ్లి నితీష్ కుమార్ పార్టీలో చేరిపోయారు. అక్కడ నిలదొక్కుకోలేకపోయి సస్పెన్షన్ కు గురై జన్ సురాజ్ పేరుతో సొంతంగా ఒక పార్టీనే పెట్టబోయారు. బీహార్లో 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తానని కూడా ప్రకటించారు. కానీ ప్రాక్టికల్ గా ఏది వర్కౌట్ కాక మళ్ళీ పాత ప్రొఫెషన్ లోకే దిగిపోయారా అని టాక్ నడుస్తుంది. ఇటీవల పార్టీ పేరును బీఆర్ఎస్ గా మార్చి జాతీయ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చిన గులాబీ బాస్ కేసీఆర్ కూడా prashant kishor నుంచి టెక్నికల్ గా సపోర్ట్ తీసుకున్నారు. ఆయన దేశం గురించి ఆలోచించే మనిషి, నాలాగే మార్పు కోసం తప్పించే వ్యక్తి, పైగా నాకు ప్రియమిత్రుడు అని సగౌరవంగా ప్రకటించుకున్నారు కేసీఆర్. పనిలో పనిగా పైసలు తీసుకునే పనిచేసే రకం కాదు అంటూ పీకేకి పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చారు కేసీఆర్. తర్వాత కేసీఆర్ తో పీకే డీల్ రద్దు చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఒక్కో పార్టీ నుంచి వందల కోట్లు తీసుకుంటారనే ప్రచారంలో నిజమెంతో తెలియదు గానీ prashant kishor ఒక తిరుగులేని బ్రాండ్ గా మారడమైతే నిజం. గెలిచే పార్టీల పంచన చేరి తన వ్యూహాలతో వారిని గెలిపించినట్టు కలరింగ్ ఇస్తారని పీకే మీద విమర్శలు కూడా లేకపోలేదు. తనకు తాను గొప్ప రాజకీయ వ్యూహకర్తగా ప్రకటించుకున్న పీకే సొంత పార్టీ పెట్టి రాణించలేక బొక్కబోర్ల పడ్డారెందుకు అనే సందేహాలు రాకమానవు. ఇలా prashant kishor కమిట్మెంట్ మీద, prashant kishor బ్రాండ్ మీద మరకలు పడ్డ నేపథ్యంలో జర్నీని రీస్టార్ట్ చేస్తున్నారు. తెలుగుదేశం జనసేన కూటమిని అధికారంలోకి తీసుకురావడమే టార్గెట్ గా పనిచేసి ఏపీలో మరో సంచలనానికి prashant kishor తెరతీయబోతున్నారా లేదా అనేది ముందు ముందు చూడాలి.